స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం అన్న పదానికి నిదర్శనంగా ఏలూరు మండలం ఒట్లూరు గ్రామంలోని 2001, 2002 10వ తరగతి పూర్వ విద్యార్థులు అందరికీ ఆదర్శంగా నిలిచారు. ఆదివారం జిల్లా పరిషత్ హైస్కూలులో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నారు. గత 18 సంవత్సరాల క్రితం అందరూ ఒకే స్కూల్లో చదివి 10వ తరగతి అనంతరం ఎవరి దారి వారు వెళ్ళి మళ్లీ తిరిగి అదే స్కూల్లో ఈ ఆత్మీయ సమ్మేళనం పేరుతో అందరూ ఒకచోట ఏకమై తమ ఆనందాన్ని ఒకరితో ఒకరు పంచుకున్నారు. అంతేకాకుండా విద్య నేర్పిన ఉపాధ్యాయులను గుర్తు చేసుకుంటూ వారి రుణం తీర్చుకోవాలని మంచి ఆలోచనతో ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించుకుని గురుభక్తిని చాటుకున్నారు. అలాగే ఇటీవల ఇండియా పాకిస్తాన్ యుద్ధం నేపథ్యంలో ఆపరేషన్ సింధూర్లో పాల్గొని సెలవుపై సొంత ఊరు ఒట్లూరు గ్రామానికి విచ్చేసిన భారత సైనికుడు ప్రియమిత్రుడు మేకల శివాజీను మిత్ర బృందం ఘనంగా సత్కరించి మిత్రాభిమానం చాటుకోవడంతో పాటు దేశభక్తిని కూడా చాటారు. అనంతరం ఆటపాటలతో ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపారు.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఎదలోతులో ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఈ గాలిలో ఏ మమతలో మా అమ్మ మాటలాగా పలకరిస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
మొదట చూసిన టూరింగ్ సినిమా, మొదట మొక్కిన దేవుని ప్రతిమ, రేగు పళ్ళకై పట్టిన కుస్తీ, రాగి చెంబుతో చేసిన ఇస్త్రీ, కోతి కొమ్మలో బెణికిన కాలు, మేక పొదుగులో తాగిన పాలు, దొంగ చాటుగా కాల్చిన బీడి, సుబ్బుగాడిపై చెప్పిన చాడి, మోట బావిలో మిత్రుని మరణం, ఏకధాటిగా ఏడ్చిన తరుణం గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. మొదటిసారిగా గీసిన మీసం, మొదట వేసిన ద్రౌపది వేషం, నెల పరీక్షలో వచ్చిన సున్నా, గోడ కుర్చి వేయించిన నాన్న, పంచుకున్న పిప్పరమెంటు, పీరు సాయిబు పూసిన సెంటు, చెడుగుడాటలో గెలిచిన కప్పు, షావుకారు కెగవేసిన అప్పు, మొదటి ముద్దులో తెలియని తనము, మొదటి ప్రేమలో తీయందనము గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఎదలోతులో ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.